Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో ఒకరు జలసిగా ఉన్నారంటండి. ఎవరు వాళ్ళు, ఎందుకు జలసిగా ఉన్నారు, ఎందుకు మీ విషయంలో సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వేగంగా మీ ఇంటి దగ్గర ఒక పర్సన్ క్రియేట్ చేయాలని చూస్తున్నారంట. అసలు ఏం క్రియేట్ చేయాలని చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఇందులో గాడ్ మెసేజ్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ డివైన్ టీమ్ అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ యొక్క హోమ్ లైఫ్ని చూసి జలసిగా ఫీల్ అవుతున్నారంట. మీ యొక్క ఫ్యూచర్ హోమ్ లైఫ్ని అజ్యూమ్ చేసుకొని ఇలా ఉండకూడదు, ఇలా బతకూడదు, సంతోషంగా ఉండకూడదు అని చెప్పి వాళ్ళు ఇప్పటి నుంచే వాటికి అడ్డుపడడానికి ప్రయత్నిస్తున్నారంట. భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు, మీ భవిష్యత్తు గురించి. మీరు నిలబడిపోతారు, ఇంట్లో ఇద్దరు ఇంకా హ్యాపీగా సెటిల్ అయిపోతారు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోద్ది. సో మీరు ఇంట్లో చూసుకుంటుంటే మీ partner, kids, home life, home, plantation, land అంతా కూడా ఇంకా వెనక తిరిగి చూసుకోక్కర్లేదు, ఇంకా లైఫ్ అలా ముందుకు వెళ్ళిపోద్ది. ఎలాగైనా సరే ఇప్పుడే వాళ్ళకి సెల్ఫ్ కేర్ లేకుండా చేసేయాలి, హెల్త్ ప్రాబ్లం వచ్చేలా చేసేయాలి, వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ నుంచి వాళ్ళని పిఎస్లో ఎండ్ చేసేయాలి, మర్యాద తీసేసి అక్కడే ఎండ్ చేసేయాలి, ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? సెల్ఫ్ కేర్ లేకుండా చేసి ఎవరిని ఏంజిల్ గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. దానికోసం ఇంట్లో వాళ్ళు డబ్బులు కూడా ఇస్తున్నారంటండి. ఖచ్చితంగా రిలాక్స్ అయితే చేయలేరు. ఏదైతే పిఎస్కి తీసుకెళ్ళి రిలాక్స్ చేయాలనుకుంటారో ఆ విషయంలో జస్టిస్ సర్వ్డ్, జస్టిస్ సర్వ్డ్ అండి. ఖచ్చితంగా జస్టిస్ జరుగుతుంది. ఆల్రెడీ లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న వాళ్ళు, లీగల్ మ్యాటర్స్ గురించి వాయిదాలకు తిరుగుతున్న వాళ్ళండి. ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంది అయితే జరగలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి అది జరగలేదని ఇంట్లో పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు, మ్యారేజ్ కాకపోతే మీ తల్లిదండ్రులండి, ఓకేనా, వాళ్ళిద్దరిని కనిపించకుండా చేయమని ఒక పర్సన్ డబ్బులు ఇస్తున్నారంట. సో పిల్లలకి దిక్కు లేకుండా అయిపోద్ది. సో వాళ్ళకి ఎవరు చేసేవాళ్ళు ఉండరు. సో వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు.
ఏదైతే చేద్దాము అని అనుకున్నారో, మీ విషయంలో ఆలోచించారో దానికి అసలు దేవుడు పర్మిషనే లేదండి.
అప్పుడు జీవితంలో వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నట్టు చేసేయచ్చు, ఇంకా వాళ్ళకి మ్యారేజ్ లైఫ్ లేకుండా చేసేయచ్చు అని చెప్పి పర్సన్ ఎవరైతే ఉన్నారో కనిపించకుండా డబ్బులు ఇస్తున్నారంట.
ఓకేనా? వీళ్ళు ఇంత తీవ్రంగా ఆలోచించడానికి కారణం కర్మ. ఈ కర్మలో వాళ్ళకి ఇంకా ఇప్పుడు వరకు మీ విషయంలో వాళ్ళు కనిపించకుండా చేసినవి అన్నీ లెక్క అయిపోయింది.
ఇచ్చి పోగొట్టుకున్నారండి, ఎదురు చూస్తున్నారంట. వర్క్ అవ్వలేదు, ఏదైతే ప్రయత్నం చేశారో అది వర్క్ అవ్వలేదు.
ఇప్పుడు దాని ప్రతిఫలాన్ని అనుభవించే సమయం.
సో బయట పర్సన్ అండి జలసీగా ఫీల్ అవుతుంది.
ఓకేనా? అందుకు ఇంతకాలంగా కనిపించకుండా వెన్నుపోట్లు వేస్తున్న వాళ్ళు, ఇంతకాలంగా మీ చెడు కోరుకుంటున్న వాళ్ళు ఉన్న పలంగా బట్టబయలైపోవడం, వాళ్ళు ఎలాంటి వాళ్ళు నిరూపించుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే వాళ్ళ కర్మ కాలింది.
మీకు మీ ఇంట్లో వాళ్ళకి స్థిరత్వం ఉండకూడదు, ఒంటరిగా ఉండాలి, తలో దిక్కు వెళ్ళిపోవాలని కోరుకుంటున్న వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్. మీకు జలసీగా చూపిస్తున్న వాళ్ళలో గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారండి.
ఓకేనా? ఇంతకాలం నటించారు, ఇప్పుడు వాళ్ళు ఏ నిజం అనేది ఎప్పటికన్నా తెలియాలి కదా.
ఒంటరిగా మిగిలిపోయేలా చేయాలి, భార్యాభర్తలు కలిసి ఉండకూడదు అనుకుంటున్నారండి.
ఆ టైం వచ్చింది అని అర్థం.
వయానా గ్రాండ్ పేరెంట్సే.
సో ఇప్పుడు వాళ్ళ గురించి తెలిసింది కదా అని వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టేయాలి,
ఓకేనా? ఒంటరిగానే మిగలాలి వాళ్ళు అనుకుంటున్నారు. భార్యాభర్తలను విడగొట్టాలి అనుకుంటున్నారు.
ఇంటిని తలకిందులు చేసేయాలి, కనిపించకుండా చేసేయాలి అనేది నెక్స్ట్ లెవెల్ కర్మ అన్నమాట.
మనీ రొటేషన్ చేస్తున్నారు, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, క్రియేట్ చేయలేరు, అది వారి కర్మ.
ఈ కర్మ ఎందుకు అంటే ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి అంటే వాళ్ళకి ఇంకా అయిపోయింది, వాళ్ళ టైం అయిపోయింది.
ఓకేనా? వారు ఆ విధంగా ఆలోచించడం వారి కర్మ. వారికైతే దానివల్ల మంచి అయితే జరగదండి.
వాళ్ళు ఏదో ఒకటి చేసి వాళ్ళ జీవితాన్ని అంతా పిఎస్కి అంకితం చేసేయాలి.
పిఎస్లో ఒంటి కాలు మీద ఎవరైతే ప్రయత్నం చేశారో, పరువు తీయాలని ఎవరైతే డ్రామాలు ఆడడానికి చూస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి న్యూ బిగినింగ్ అంటండి.
లేదు అంటే వాళ్ళు ఆ ప్రాసెస్లో వాళ్ళకి ఏదైతే కర్మ ఏదైతే శిక్ష ఉందో అది వాళ్ళు అనుభవించాలి, లేదా వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోవాలి.
ఓకేనా? హ్యాండ్ is a significant డబ్బుల కోసం అండి.
ఓకేనా అండి? సో ఈ ఈ దీని ద్వారా వీళ్ళు చేస్తున్న ఆలోచన ద్వారా వాళ్ళకి full stop పడిపోద్దండి.
మీకు wedding, four stability, job, four lakhs take as reasonate settle అయిపోతారు అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళని మీకు అగైనిస్ట్గా గొడవకు పంపించి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసి మీ పరువు తీసేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు.
House is a significant, హౌస్కి సంబంధించిన వాళ్ళు is a significant house person అండి, house owner take as resonate. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఒకరిని, ఓకేనా, ట్రావెలింగ్లోనండి, అంటే బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అస్సలు మిస్ అవ్వకూడదు, బయట వాళ్ళండి అస్సలు మిస్ అవ్వకూడదు, బాధ పెట్టేయాలి మొగుడు పెళ్ళాలనండి.
మీకు హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి. మీరు చైల్డ్ అండి, ఓకేనా? ఐదర్ మీ చైల్డ్ జీవితం లేకుండా చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో ఆ ప్రాసెస్లో ఫ్యామిలీ ఫ్యామిలీలో ఫ్యామిలీకి గొడవ పెట్టి ఫ్యామిలీలో ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళే కొట్టేసుకున్నారు, వాళ్ళు వాళ్ళకే ఫుల్ స్టాప్ పడిపోయింది, వాళ్ళు వాళ్ళకే ఫుల్ స్టాప్ పెట్టేసుకున్నారు ఒకరినొకరు అని చెప్పి ఇంకా క్లోజ్ చేసేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట.
అంటే మీ ఇంట్లో భార్యాభర్తల్ని, మ్యారేజ్ కాకపోతే తల్లి తండ్రి, మ్యారేజ్ మ్యారేజ్ అయితే మీరు మీ పార్ట్నర్, ఓకేనా. ఇక్కడ ఎవరైతే ఫీమేల్ ఉన్నారో వారికి కనిపించకుండా చేసి అవకాశంగా తీసుకొని, ఒక యంగ్ పర్సన్ కూడా ఉన్నారండి, ఇంట్లో పర్సన్ కూడా ఉన్నారు ఇతనితో పాటు, ఓకేనా.
దానికోసం మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారండి.
సెలబ్రేషన్ లేకుండా చెయ్యాలి అని అనుకున్నారంట, ఓకేనా.
Out side is a significant, ఇంటి బయట.
అనుకున్నదైతే జరగలేదండి.
ఓకేనా? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయి. ఇంట్లో ఇద్దరి విషయంలో అసలు అవకాశమే లేదండి న్యూ బిగినింగ్కి. బాధ పెట్టడానికి, తలకిందులు చేసేయడానికి జీవితాలకి మొదలే లేదు. హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారండి. ప్రయత్నం కూడా మిస్సింగ్. ఏదైతే మీరు ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో మీ దారి చాలా క్లియర్గా ఉందండి. మిమ్మల్ని బాధ పెట్టాలి, హోమ్ లైఫ్ లేకుండా చేయాలన్న ప్రయత్నమే మిస్ అయింది. అసలు పర్మిషన్ లేదండి. ఫస్ట్ మీ జీవితాన్ని తలకిందులు చేయడానికి హయ్యెస్ట్ గాడ్ పర్మిషనే లేదు. ఆ గాడ్ పర్మిషనే లేనప్పుడు వీళ్ళెవ్వరు కూడా ఏమీ చేయలేరండి. ఎంత ప్రయత్నించినా కూడా waste, waste of time, waste of money, waste of years, years waste చేసుకుంటున్నారు వాళ్ళు. సంవత్సరాలు సంవత్సరాలుగా మిమ్మల్ని తొక్కేయాలి, మీకు జీవితం లేకుండా చేసేయాలి అని చెప్పి వారి జీవితాన్ని వాళ్ళు అలా చీకట్లోనే ఉంచేసుకుంటున్నారండి. Power supply is a significant. Power supply తీసేసి, పవర్ సప్లై లేని టైంలో, చీకటి టైంలో, అంటే నిద్రపోతున్నప్పుడు టేక్ యాజ్ రీజనేట్. జలసీతో, ఓకేనా, కడుపు నొప్పితో వాళ్ళు మిమ్మల్ని హేట్ చేస్తున్నారు. కేర్ చేయాల్సిన వాళ్ళు హేట్ చేస్తున్నారు.
ఓకేనా? సో ఏదో ఒకటి క్రియేట్ చేసి మీకు మీరే బాధపడి మనస్తాపంతోనూ దేనితోనో మీకు మీరే ఆగిపోయారు, మీకు మీరే ఫుల్ స్టాప్ పెట్టేసుకున్నారని ఒక సీన్ని క్రియేట్ చేయాలి. ఇంట్లోనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదా ఏదో ఒక డ్రామా వాళ్ళే స్వ సొంతంగా మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఈ విధంగా మాట మారుస్తారు, ఇంత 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 నికృష్టంగా ఆలోచించి బురద వేయడానికి చూస్తారు మీరు ముందుకు వెళ్లకుండా అన్న ఆలోచన మీ మైండ్లో కూడా ఎప్పుడు రాదు. అలాంటి వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో తద్వారా ఆ సిచ్యువేషన్ అలా జరగడం ద్వారా మీరంటే ఎవరికో తెలిసిపోయింది, అదైపోయింది, ఇదైపోయింది, ఒక ఇల్యూషన్ డ్రామా ఇదంతా కూడా సొసైటీకి చూపించడానికి, తద్వారా మీ వాళ్ళే మిమ్మల్ని ఆపేసి మీరేదో చేసేసుకున్నారని క్రియేట్ చేయాలని ఇంట్లో పర్సన్ జలసితో అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారనండి, వాళ్ళు నిజానికి హేట్ చేస్తున్నారు, ఎదగకూడదని కోరుకుంటున్నారు, నాశనాన్ని కోరుకుంటున్నారు, కానీ మీ ముందు నార్మల్గా నటిస్తున్నారు. Third party situation, they are negative energies చేస్తున్నారంట, బట్ అది పనిచేయట్లేదు. గొడవ పడేలాగా, గొడవ పెట్టుకునేలాగా వాళ్ళు మామూలుగా వెళ్ళిపోతుంటే మీరే పిలిచి మరి వాళ్ళని ఏదో తిట్టడం, వాళ్ళు రాగానే మీకు ఎక్కువ కోపం వచ్చేయటం, లేదా వాళ్ళు ఏదైనా పని సైగలు చేస్తారు, వాళ్ళు యాక్షన్స్ చేస్తారనమాట. ఆ యాక్షన్స్ చూసి ఇంకొకరికి రగిలిపోతుంటుంది. ఆ రేంజ్లో వాళ్ళంతా అదంతా కూడా టెక్నిక్ అండి, మ్యానిపులేషన్ టెక్నిక్. ఇప్పుడు గొడవ పడ్డారంటే ఇద్దరిలో ఎవరు ఫస్ట్ గొడవ పడ్డారు, ఎవరు ఫస్ట్ కొట్టారు అనేది వస్తుంది కదా. సో తద్వారా వాళ్ళు వేస్తున్న ఏదైతే డ్రామాలు ఉన్నాయో అవన్నీ దేవుడు చూస్తాడు, ఓకేనా? వాళ్ళని ఎవరు చూడట్లేదు, వాళ్ళని ఎవరు వినట్లేదు అనే భ్రమలో వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నిజానికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ మీ లైఫ్లో క్రియేట్ చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు. ఏది కుదరకపోతే ఇప్పటివరకు చాలా చేశారండి. అండ్ ఇప్పుడు పా is a significant. So jobless చేయాలి, లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేసి అక్కడే ఉండిపోయేలా చేయాలి, వీలైతే అక్కడే ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఇంకా బయటికి రానివ్వకూడదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత దానిని B is a brother figure, young person, మీ ఇంట్లో ఇంకో పర్సన్ మీద వేసేయాలి. ఆల్రెడీ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది. అండ్ అలాగే ఎన్ జీ అండి, ఎన్కి ఇంకా అంటే బ్రదర్ ఫిగర్ ఒక యంగ్ పర్సన్కి అయితే ఇంకా లైఫ్ ఉండదు. సో గ్రూప్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆల్రెడీ ఫీల్డ్లో తిరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీదకి వెళ్ళిపోద్ది. ఇంకా ఈ పర్సన్ సేఫ్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ అనుకుంటున్నారండి, ఓల్డ్ పర్సన్, ఓకేనా? ఓవర్ బర్డెన్ చేయలేరు ముందు, అన్నిటికంటే ముందు అసలు మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పర్మిషన్ లేదు కాబట్టి మీ దాకా ఎవరు రాలేరు కాబట్టి వాళ్ళు సేఫ్, ఓకేనా? అలాగని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు, కుళ్ళు కుతంత్రాలకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది, దాని నుంచి తప్పించుకోలేరు. కాకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు కాబట్టి వాళ్ళ వెనకాల తీస్తున్న గోతుల్లో వాళ్ళు పడలేదు, కానీ వాళ్ళ ముందు వాళ్ళు తీసుకుంటున్న దాంట్లో వాళ్ళే పడతారండి, ఓకేనా? ఖచ్చితంగా అయితే దారి లేదు, డబ్బులు ఇచ్చినా సరే మీకు వచ్చే ఆఫర్ని ఆపలేరు. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వింటారండి. This is the confirmation. Yes, ఒక ఆఫర్ కూడా వస్తుందంట. మీరు ఏదైతే అనుకున్నారో దానికి అవకాశం ఉందా అంటే ఎస్ ఉంది, ఓకే.
ఫర్ కలెక్టివ్స్ అండి, పాజిటివ్గా వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.